ఈ పక్కనే ఏందో ఒకటి పెట్టాడు, మనకు అనవసరం, కానీ ఇది చూడండి. అది మన వాళ్ళు అడిగారు రాజశేఖర రెడ్డి గారి గురించి ఒక వీడియో చేయమని. ఆయన గురించి వీడియో అంటే అసలు మర్చిపోతే కదా కొత్తగా చేయడానికి వీడియో అంటే. లాస్ట్ ఇయర్ నేను ఒక వీడియో చేశాను చూడండి. ఇప్పుడు మన కటౌట్ని చూశారు కదా వెనక, ఇది Hyderabad Jubilee Hills check post దగ్గర కటౌట్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఏ స్థాయి లీడరు అనేదానికి ఇది ఒక చిన్న ఉదాహరణ, చాలా చిన్నది. 16 ఏళ్ళు అయింది అప్పుడే. కరెక్ట్గా ఇలానే ఈ చినుకులు పడుతూ ఉన్నాయి. అప్పట్లో స్వైన్ ఫ్లూ కొత్తగా అప్పుడే మన హైదరాబాదు స్టేట్ని వణికిస్తూ ఉంది. నాకు విపరీతమైన భయం వేసింది. ఆ టైంలోనే నాకు జ్వరం వచ్చి ఇక్కడి నుంచి మన ఊరికి వచ్చాను. ఊరికి వచ్చిన సందర్భంలో కరెక్ట్గా ఈ సెప్టెంబర్ 1కి జ్వరం ఎక్కువైపోయి ఇక్కడ కాదు అని చెప్పేసి అక్కడ జాయిన్ అయ్యాను హాస్పిటల్ దగ్గర, ఇది అసీబీఆర్ దగ్గర. దానికి ముందే జరిగింది ఈ సంఘటన. ఆయన హెలికాప్టర్లో మిస్ అయ్యారు అని చెప్పి తెలిసింది. అయితే కొంతమంది ఏం చేశారంటే మహామేధావులు, అంటే ఆ పాత జ్ఞాపకాలు చెప్పమన్నారు కాబట్టి చెప్తున్నారు. కొంతమంది మహామేధావులు ఏం చెప్పారంటే, he safe, ఆయన నడుస్తున్నాడు, వెళ్తున్నారు కూడా ఇంటికి, కాసేపట్లో మన వాళ్ళు తీసుకెళ్ళిపోతారు ఆయన సేఫ్ ప్లేస్కి అని కూడా చెప్పారు. అది నిజమైతే ఎంత బాగుండని ప్రతిసారి గుర్తు చేసుకున్నప్పుడల్లా అంటూ ఉండేవాళ్ళం. బట్ మనమేమి వెనక తిప్పలేం కదా కాలాన్ని. అలా ఆయన తన వచ్చిన టైము అయిపోయింది అని, లేకపోతే చెప్పినట్లే ఈ 60 ఏళ్ళకి రిటైర్ కావాలనుకుంటున్నా అని రాజకీయాల నుంచి విరమించారా అన్నట్లుగా వెళ్ళిపోయారు మేఘాల్లో కలిసిపోయి. క్యూములో నింబస్ సేమ్ 16 ఏళ్ల తర్వాత కూడా అదే పరిస్థితి, అదే వాతావరణం, అదే వినాయక చవితి. నిమజ్జనం వచ్చేసి 3వ తారీఖు ఎప్పుడో పెట్టినట్టున్నారు. ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది పక్కన పెడితే ఒక అద్భుతమైన రాజకీయ నాయకుడిని కోల్పోయాం.
రాజశేఖర రెడ్డి గారిది మనవాడు ఉదయం వీడియో చేయండి అని అడిగే సమయానికే ఇట్లా పాస్ అవుతూ రాజశేఖర రెడ్డి గారి కటౌట్ని చూసాం చెక్ పోస్ట్ దగ్గర. అక్కడే నిలబడి చేద్దామంటే ఈ ట్రాఫిక్ ఇవన్నీ ఉంటాయి కదా. సరే ఫైన్, ఏది ఎలా ఉన్నా కూడా ఏంటంటే మనకి ఆయన జ్ఞాపకాలంటే మన పాత వీడియో ఒకటి చూడండి. ఇక ఆయన మీద అంటే మనకి ఒక 2 టైమ్స్ నేను రిపోర్టర్గా ఉన్నప్పుడు చూడటం జరిగింది. తర్వాత ఆయన గురించి ఆఫీస్లో కూడా సాక్షిలో పల్లంరాజు అని ఒక పెద్ద ఆయన చేశాడు. మేము ఐన్యూస్లో చేస్తున్నప్పుడు పరిచయము. ఆయన చెప్పాడనమాట, అరే రాజశేఖర్ రెడ్డి గారికి ఎలాంటి అభిమానులు ఉన్నారు అంటే తల తీసి ఇలా ఇస్తావా అని అడిగే లోపే మెడకాయ కోసేసుకొని ఇచ్చేవాళ్ళు ఉండేవాళ్ళట. అంత అభిమానం ఆయనంటే. ఎంత అభిమానం అంటే ఇప్పటికీ ఉన్నారు తెలంగాణలో కూడా. ఆర్టీసీ బస్సులో ఒక డ్రైవర్ మొన్న మాటల సందర్భంలో ఇప్పుడు లీడర్ల గురించి మాట్లాడుతూ వేరే వాళ్ళతో వాదన పెట్టుకుంటూ, ఏదే ఫ్రీ బస్సు గురించి వాదన పెట్టుకుంటూ ఒక్కళ్ళు చేశారు కరెక్ట్గా అంటే రాజశేఖర్ రెడ్డి అని. నేను ఆశ్చర్యపోయా. ఆయన తెలంగాణనే అంటే తెలంగాణలో లేరా అంటే ఉన్నారు, కానీ ఇప్పటికీ కూడా ఇలా చెప్పడం 16 ఏళ్ల తర్వాత కూడా, అదే ఆయన గొప్పతనం. నేను చెప్పదగింది ఈ చిన్న వీడియోలో. ఇంకా చాలా మాట్లాడాలని ఉంటుంది సందర్భాన్ని బట్టి. ఆయన నవ్వు కానీ ఆ రాజసం కానీ పాత వీడియోలు చూడండి మీరు, ఇంకొక లీడర్లతో మీరు పోల్చగలరు రాజశేఖర రెడ్డి గారిని. ప్రజల నుంచి వచ్చిన లీడర్ ఆయన. ఆయన అంత తొందరగా తీసుకెళ్తాడని వెళ్ళిపోతాడని మేమైతే అస్సలు అనుకోలేదు. బాయ్.